సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో భారత ప్రధానమంత్రి మోడీ డెబ్బై ఐదో జన్మదిన వేడుకలను బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ వారి సౌజన్యంతో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు రక్తదాన శిబిరంలో నూట మంది రక్తదాతలు రక్తదానం చేశారు తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేసి అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో దేశం అభివృద్ధి చెందుతుందని ప్రపంచంలో మూడో ఆర్థిక శక్తిగా పురోగమిస్తుందని బిజెపి జిల్లా అధ్యక్షుడు బైరశంకర్ తెలిపారు ఈ కార్యక్రమంలో బిజెపి నియోజకవర్గ నాయకుడు జన్నపురెడ్డి సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు మోదీ గారి జన్మదిన సందర్భంగా చేస్తున్నటువంటి సేవా కార్యక్రమం అనేక రకాల రక్తదాన శిబిరాలే కాకుండా ప్రభుత్వ దవాఖానాల్లో ఇతర ఆసుపత్రుల్లో ఉన్నటువంటి రోగులకు మరి పన్నులు కానీ ఇతర పౌష్టికాహారం కానీ పంపిణీ చేయడం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం రకరకాల కార్యక్రమాలు మోదీ గారి జన్మదిన సందర్భంగా మరి ఈరోజు ఇస్లాబాద్ నియోజకవర్గంలో నిర్వహించడం జరుగుతుంది మోదీ గారు ఈ దేశానికి ఒక రక్షకుడుగా సగటు భారతీయ ప్రతి పౌరుడు కూడా ఇవాళ భారతదేశానికి రక్షకుడుగా మోడీ గారిని భావిస్తున్నటువంటి నేపథ్యంలో అదేవిధంగా అమెరికా లాంటి దేశాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలను భారతదేశంలో మరి నెలకొంపడానికి భారతీయ మరి సమాజాన్ని అభివృద్ధివంతం వైపు తీసుకుపోవడానికి నరేంద్ర మోడీ గారు ఎన్నలేని కృషి ఒక ఋషిలాగా కృషి చేస్తున్నటువంటి నేపథ్యంలో వారు మరిన్ని కాలాల పాటు ఇలాంటి జన్మదినాలు జరుపుకోవాలని కాంక్షిస్తూ భారతీయ జనతా పార్టీ ఉస్లామాబాద్ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది ఈ సందర్భంగా మా ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు